Hi అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. కొంచెం నాకైతే జలుబు చేసినట్టుగా కొంచెం దగ్గు అలా ఉంది. అమ్మకైతే నిన్నంతా కొంచెము హెల్త్ బాగలేదు, ఫీవరు. తనకు జలుబు దగ్గు అంది ఏం లేదు కానండి, సడన్గా జ్వరం వచ్చింది. ఇంట్లో పిల్లలకు కొంచెం బాగలేకపోయినా మనకు తల్లులకు అసలే జ్వరం వస్తుంది కదండి, అలాగే ఉందన్నమాట నా పరిస్థితి. ఇంకా ఎక్కడ పనులు ఎక్కడ అలాగనే నిలిచిపోయాయి. ఇదిగోండి కిచెన్ కౌంటర్ స్టవ్ అంతా నీట్గా తుడిచిపెట్టేసి పాలు స్టవ్ మీద పెట్టాను. ఇంకా అంట్లన్నీ అలాగనే ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఎండ వచ్చినట్టుగా ఉంది, కానీ ప్రతిరోజు మబ్బు మోడంగా ఉంటుంది, వర్షం అయితే రావట్లేదు కదండి. ఇది చూడండి టబ్బు నిండా అంట్లు అలాగనే ఉన్నాయి. ఇంకా నేను డిష్ వాషర్లో అంట్లు వేయడానికి కూడా వీలు అవ్వలేదండి. అమ్మకు నిన్నంతా చలి జ్వరము, కొంచెం బాడీ పెయిన్స్తో చాలా ఇబ్బంది పడిందండి. అందుకనేసి నా కాళ్ళు చేతులు ఆడలేదు, అందుకని అంట్లన్నీ అలాగనే ఉన్నాయండి. ఇప్పుడు మెయిన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత అంట్లన్నీ డిష్ వాషర్లో వేయాలి. ఇంకా కరెంట్ చూడండి వస్తుంది పోతుంది. ఇన్వర్టర్ కూడా సరిగా పనిచేయట్లేదండి, బ్యాటరీ ప్రాబ్లం అనుకుంటాను. మొన్ననే వాటర్ పోసాం కానీ ఇన్వర్టర్ సరిగా పనిచేయట్లేదు, అది కొంచెం రిపేర్ చేయించాలి. ఇలా కరెంట్ వస్తూ పోతుంది అనుకోండి, ఇలాంటప్పుడు అనమాట ఫ్రిడ్జ్లు కాలిపోవడం అయితేనేమి, ఓవెన్స్ కాలిపోవడం అయితే అలా జరుగుతుంటే కనుక నేను వెంటనే వెళ్ళేసి ఫ్రిడ్జ్ ఆఫ్ చేశాను. ఇలా ఇలా వస్తూ పోతూ కరెంట్ ఉంది అనుకోండి, డిష్ వాషర్ కూడా పనిచేయదండి. మార్నింగ్ వేసి సాయంత్రం వరకు అలాగనే ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు డిష్ వాషర్ ఆన్ చేసేసరికి రెండు గంటలు మూడు గంటలు అలా పెట్టేస్తుంటాం కదండి. మధ్యాహ్నం ఆఫ్ అయిందనుకోండి, మళ్ళీ కరెంట్ వచ్చిందనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చేస్తుంది అనమాట. అలా టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని నేను ఎప్పుడైనా నైట్ పూటనే వేస్తునేదాన్ని. ఇంక ఇవాళ ఎప్పుడో ఒకసారి చూసుకునేసి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కరెంటు నిలబడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే నేను డిష్ వాషర్ అనేది ఆన్ చేస్తాను, అంట్లన్నీ వేసి. ఇంకా కరెంటు కూడా వచ్చిందండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో ఇడ్లీ పిండి లేదనమాట. అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇడ్లీ అయితే మేలు. ఇంకా బయట నుంచి బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకొని వస్తారులే అనేసి ఓన్లీ పిండి ఒక్కటి తీసుకొని రమ్మని చెప్పాను. ఇంకా ఇడ్లీ కోసం అనేసి ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా ఇడ్లీ పాత్ర ఉంది కదండి, అందులో నీళ్ళు పోసి స్టవ్ మీద పెడుతున్నాను. ఆ నీళ్ళు కొంచెం మరిగే లోపల ఇడ్లీ పిండి మిక్స్ చేసుకునేసి డైరెక్ట్గా చేసుకోవచ్చు కదా అనేసి. ఇంట్లో ఇడ్లీ పిండి ఉందనుకోండి తొందర తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ పిండి లేనప్పుడు బయట నుంచి బ్రేక్ఫాస్ట్ హోటల్ నుంచి తీసుకుని రావడం ఎందుకు, అదే ఇడ్లీ పిండి బయట నుంచి తీసుకొని వచ్చుకుంటే కనుక వెంటనే ప్రిపేర్ చేయొచ్చు కదా. ఎట్లయినా కానీ ఇంట్లో ఆరోగ్యం మంచిది కదండి, బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా. మెయిన్గా ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఇప్పుడు వాతావరణము అందరికీ అలాగనే ఉంది కదండి. ఎవరు చూసినా దగ్గు, జలుబు, అలాగనే జ్వరాలు, మోషన్స్ వామిటింగ్స్ అలా ఎక్కువగా అవుతున్నాయి కదండి. అందుకనేసి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా పిల్లలకి ఇలా ఏదైనా హెల్త్ బాగాలేదంటే మనకు అసలుకి కాళ్ళు చేతులు ఆడవు కదండి. నాకు అలాగనే ఉందన్నమాట నిన్నటి నుంచి. ఇంకా అమ్ముకు జలుబు దగ్గు అదేం లేదు కానండి, ఓన్లీ కొంచెంగా ఫుల్గా, కొంచెంగా కాదు, చలి జ్వరంతో వచ్చిందనమాట. ఫస్ట్ తలనొప్పి, తర్వాత చలి, తర్వాత ఫుల్గా జ్వరం వచ్చిందండి. మామూలుగా మనం డోలా ట్యాబ్లెట్స్ వేస్తాం కదండి జ్వరానికి, అది వేస్తే తగ్గలేదనమాట. మళ్ళీ మా వారు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చారు. దాంతో నిన్న నైట్ అయితే మాత్రము జ్వరం అంత తగ్గిందండి. ఇవాళ మార్నింగ్ కూడా ట్యాబ్లెట్స్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ట్యాబ్లెట్లు వేసుకునేసి తగ్గుతేనా ఏం లేదు, లేకుంటే కంపల్సరీగా హాస్పిటల్కి అయితే వెళ్ళాలండి. ఈ జ్వరం వచ్చిన వామిటింగ్స్ ఎక్కువగా అవుతున్నాయండి చాలామందికి. అలాంటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది కదా. వామిటింగ్స్ అయితే నీరసం ఎక్కువగా వస్తుంది మనకు. మామూలుగా అయినా కానీ జ్వరం వచ్చినా కూడా చాలా నీరసంగా ఉంటుంది కదండి. అమ్మ కూడా అలాగనే ఉందన్నమాట. కొంచెం పసుపు పాలు తాగుతుందేమో అనేసి మార్నింగే ఎర్లీ మార్నింగ్ తను లేపి నేను కొంచెం బ్రష్ చేసుకున్న తర్వాత పాలు తాగమ్మా అంటే అసలు పాలను చూస్తేనే కొంచెం వామిటింగ్ వచ్చినట్టుగా అలా ఉందమ్మా అనేసి పసుపు పాలు కూడా తాగలేదండి. లేకుంటే కనుక మార్నింగ్ మార్నింగ్ అలా పాలను తాగేదనమాట. ఏమైనా వామిటింగ్స్ అయితే ఏమో వామిటింగ్ వచ్చినట్టుగా ఉంది వచ్చినట్టుగా ఉంది అంటుందన్నమాట. అందుకనేసి తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. వేడివేడిగా కొంచెం ఇడ్లీ అలాగనే సాంబార్ అయితే కనుక కొంచెం తింటే వామిటింగ్స్ ఆ ఫీలింగ్ అనేది తగ్గుతుంది కదా అనేసి. ఇదిగోండి తను కూడా నాకు సాయం చేస్తుంది అనమాట. కొంచెం కూర్చోపోమ్మా నీరసంగా ఉంటావు కదా అని. ఏం లేదులేమ్మా కాసేపు నీతో పాటు అలా ఉంటే కనుక వామిటింగ్ ఆ ఫీలింగ్ తగ్గుతుందేమో అని చెప్పేసి ఇదిగోండి నాకు హెల్పింగ్ అనమాట. అమ్మో చాలా పెద్ద పిల్ల అయిందండి, ఎంత బాగా హెల్పింగ్ చేస్తుందంటే. నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా తనే వంట చేస్తుందండి. మొన్న కాస్టకాయలు తీసుకుంటే కాస్టకాయలన్నీ ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టింటినండి. నేను ఇంకా నాకు చేసే ఓపిక లేక కొంచెం జ్వరం వచ్చినట్టుగా ఉండేసి కొంచెం బాడీ పెయిన్స్ అలా ఉండేసి అలా పడుకుంటే మన ఛానల్లోనే చూసుకునేసి తనే చెక్ చేసుకునేసి తనే సొంతంగా కాకరకాయ ఫ్రై చేసిందండి. ఎంత కమ్మగా చేసిందంటే అండి, సేమ్ నేను చేసినట్టుగానే ఉందన్నారు వాళ్ళ నాన్నగారు. ఇదిగోండి ఇడ్లీ పిండి అంతా ఏం లేదండి, కొంచెం సాల్ట్ ఒకటి యాడ్ చేశాను. వంట సోడా కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి తగిన వాటర్ యాడ్ చేసేసి ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేస్తే సరిపోతుందండి. ఇడ్లీలు సూపర్ సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఆ తర్వాత సాంబార్ ప్రిపేర్ చేద్దామనేసి ఎలాగ ఇంట్లో ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ ఉంది కనుక మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంట వెంటనే మనం సాంబార్ ప్రిపేర్ చేయొచ్చండి. ఇలా హెల్త్ బాగాలేనప్పుడు మెయిన్గా ఐదు నిమిషాల్లో అన్నీ రెడీ అయిపోవాలనుకున్నప్పుడు మనకి సాంబార్ బెస్ట్ ఆప్షన్ కదండి. మీరేమంటారు? ఇంకా ఇడ్లీ రెడీ అయిపోయాయి. అలాగనే సాంబార్ కూడా చూడండి రెడీ అయిపోయింది. ఇడ్లీలు ఎప్పుడైనా కానీ రెడీ అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగనే మూత తీసి పెట్టేసి తర్వాత ఇలా పాత్రలోంచి తీసామనుకోండి, ఇడ్లీ ప్లేట్కి అంటుకోకుండా వస్తే చాలా నీట్గా వస్తాయండి. మామూలుగా మనం ఇంట్లో ఇడ్లీలు ప్రిపేర్ చేసుకున్నా ఇలాగనే వస్తాయండి. పర్ఫెక్ట్ కొలతలతో ప్రిపేర్ చేసామనుకోండి సూపర్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇడ్లీలు.
మీ అందరికీ తెలుసులేండి. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. రెండే రెండు ఇడ్లీలు, అలాగనే కొంచెం పప్పుల చట్నీ, అలాగనే కొంచెం ఎక్కువగా సాంబార్ వేసి కల్పించానమాట తినమ్మా అని. మామూలుగా అయితే కనుక హాల్లో కానీ లేకుంటే కనుక డైనింగ్ టేబుల్ మీద కానీ అలా కూర్చొని తినిందనుకోండి, నా కళ్ళెదురుగా ఉండదు కదా, సరిగా తినదని చెప్పేసి ఇవాళ అయితే ఇలా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఖచ్చితంగా నా కళ్ళెదురుగా ఉండేటట్టుగానే కిచెన్ రూమ్లోనే ఇదిగోండి చైర్ వేసేసి తినమ్మా తినమ్మా అని చెప్తే కానీ తినదండి. తనకు కొంచెం హెల్త్ బాగాలేకుంటే అస్సలు సరిగా అన్నం కానీ ఫుడ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ తినదనమాట. దాంతో ఇంకా తనకి ఎక్కువగా నీరసం వస్తుంది. మళ్ళీ మనం సెలైన్ బాటిల్ అంత దూరం వస్తే పిల్లలు ఇబ్బంది పడతారు కదా, మెయిన్గా మనం కూడా చాలా బాధపడతాం అనమాట. అందుకనేసి ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఖచ్చితంగా నేను దగ్గర ఉండేసి పిల్లల్ని తినేటట్టుగా చూసుకుంటానండి. రెండే రెండు ఇడ్లీలు పెడితే అందులో హాఫ్ ఇడ్లీ వరకు కూడా అలాగనే ఉంచేసిందండి, తినలేదనమాట. ఒకటిన్నర ఇడ్లీ తింటే ఇంకా నీరసం రాదమ్మా అంటే నాకు వామిటింగ్ వచ్చినట్టుగా ఉందమ్మా అనేసి తలనొస్తుంది అంటుంది. జ్వరం అయితే రాలేదు కానండి, కొంచెం తలనొప్పి అలాగనే వామిటింగ్ అలా వచ్చినట్టుంది అంటుంటే నేనేం చేశానంటే అండి, ఇంట్లో ఎప్పటికీ ఓఆర్ఎస్ అనేసి ఎలక్ట్రోలైట్ పౌడర్స్ దొరుకుతాయి చూడండి, అవి ఇంట్లో ఎప్పటికీ స్టోర్ చేస్తుంటాను అనమాట. ఇలా ఏదైనా జ్వరం వచ్చినా, జ్వరం తగ్గిన తర్వాత మనకు నీరసంగా అనిపించినా, ఎక్కువగా ఏదైనా బాడీ పెయిన్స్ అనేసి మనం ఏమైనా ట్యాబ్లెట్లు వేసుకున్నా నీరసంగా అనిపిస్తుంది చూడండి, అలాంటప్పుడు ఖచ్చితంగా మోషన్స్ అవుతుంటాయి ఒకసారి, అలాంటప్పుడు నీరసంగా అనిపిస్తుంది కదండి. అందుకని ఇంట్లో ఎప్పటికీ మనకు మనము హెల్త్ పరంగా జ్వరం ట్యాబ్లెట్స్ అలాగనే హెడేక్ టాబ్లెట్స్ అవన్నీ ఎలా మనం స్టోర్ చేసుకుంటామో అలాగనే ఎలక్ట్రోలైట్ పౌడర్స్ కూడా స్టోర్ చేసుకోవాలండి. ఎప్పుడు ఎలా అవసరం పడుతుందో తెలియదు కదా. మనం ఏదైనా నీరసం వచ్చినప్పుడు వెంటనే పళ్ళరసాల కోసం అనేసి, లేకుంటే జ్యూస్ల కోసం అనేసి, లేకుంటే నిమ్మరసం కోసం అనేసి పాకులాడకుండా ఇలా ఎలక్ట్రోలైట్ పౌడర్స్ ఉన్నాయనుకోండి, వెంటనే నీళ్ళలో కల్పిస్తే కనుక పిల్లలకు కానీ మనకు కానీ ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది వస్తుంది కదండి. మెయిన్గా ఇప్పుడు వాతావరణం బాగుండట్లేదు కనుక పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ మోషన్స్ అనేసి, దగ్గులు, జ్వరాలు, తర్వాత జలుబులు అన్నీ వస్తున్నాయి కదండి. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఎలక్ట్రోలైట్ పౌడర్స్ మన ఇంట్లో ఉంటే కనుక వెంటనే మనం కలిపియచ్చు, మనకు కూడా ఎనర్జీ అనేది వస్తుంది, పిల్లలకు కూడా ఎనర్జీగా ఉంటుంది కదా అనేసి ఎప్పటికీ ఇవి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడో చాలా రోజుల క్రితం మేము హాస్పిటల్కి ఏదో ఎవరికి నాకో అమ్మకో ఎవరికి బాగాలేనప్పుడు వెళ్ళినప్పుడు ఇవి ఎలక్ట్రోలైట్ పౌడర్స్ డాక్టర్ రాసిచ్చారండి. అప్పటి నుంచి ఇవి ఇంట్లోనే స్టోర్ చేసుకుంటుంటాము, అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటాం అనమాట. మీకు వీటి గురించి అందరికీ తెలుసులేండి, కానీ తెలియని వాళ్ళకి కొంచెం చిన్నగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఎక్కడైనా మెడికల్ స్టోర్స్లో దొరుకుతాయి చూడండి, ఓఆర్ఎస్ ఎలక్ట్రోలైట్ పౌడర్స్ అని అడిగితే కనుక వాళ్ళే ఇస్తారు. హ్యాపీగా మనం ఇంట్లో కొన్ని తెచ్చుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు యూజ్ అవుతుందో మనకు తెలియదు కదా, అప్పుడు యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకా అమ్మో ఫేస్ చూడండి చిన్నపోయినట్టుగా అలా ఉంది కదండి. ఒక్కరోజు ఫుల్గా జ్వరం వచ్చినా కూడా మనకే ఎలానో ఉంటుంది కదండి, పిల్లలు కదండి, పాపం ముఖం అంతా చిన్నపోయినట్టుగా అలా ఉంది, నోరంతా చేదుగా ఉందమ్మా అంటుందన్నమాట. అందుకనేసి కొంచెం పుల్ల పుల్లగా ఉండేటట్టుగా కొంచెం సాంబారు అలా ప్రిపేర్ చేసి టొమాటోస్ ఎక్కువ వేసి ప్రిపేర్ చేసి తనకు వాళ్ళకైనా కానీ ఒకటిన్నర ఇడ్లీ మాత్రమే తినింది. ఇంకా అందుకనేసి తన కోసం మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి కాకరకాయ ఫ్రై అలాగనే కొంచెంగా మజ్జిగ పులుసు ప్రిపేర్ చేస్తే కొంచెం అన్న అన్నం తింటుంది కదా అనేసి తన కోసం ఇక్కడ కాకరకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. కాకరకాయ ఫ్రై ఎక్కువ ఆయిల్ వేయకుండా, అలాగనే ఎక్కువ ఘాటుగా లేకుండా, కమ్మకమ్మగా ఎక్కువగా చేదు కూడా లేకుండా ఇలా ప్రిపేర్ చేసామనుకోండి, ఇలా జ్వరాలు వచ్చినా, హెల్త్ బాగాలేనప్పుడు కానీ, నార్మల్గా అయినా కానీ ఇంకొక ముద్ద ఎక్కువగా తింటారండి. ఇలాగనే ఒకసారి ఎప్పుడో పీలర్తో ఇలా మనము అంతా చెక్కు తీస్తాం కదండి, అలాగే చెక్కు తీసేసి ఆ చెక్కుతో పాటు ఈ పీలర్ కూడా పడేసానండి. మీరు కూడా ఎవరైనా ఎప్పుడైనా అలాగనే చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంట్లో పీలర్ లేదండి, ఎప్పుడైనా టౌన్లోకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలనుకుంటాను కానీ మర్చిపోతూ ఉన్నాను. అంతే కదా, ఒక్కోసారి ఏదైనా పని చేసుకుంటూ దాంతోపాటు అవి కూడా పడేస్తుంటాం కదండి. ఇదిగోండి, చెక్కు తీసాక నీట్గా కడిగేసిన తర్వాత కాకరకాయలన్నీ ఇలా చిన్న చిన్నగా పల్చగా కట్ చేస్తున్నానండి. మనం ఎంత పల్చగా కట్ చేస్తామో అంత టేస్టీగా వస్తే, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటే తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేయొచ్చు అనమాట. కాకరకాయ ఫ్రై అన్నీ కట్ చేశాను కదండి. ఇదిగోండి, ఒకటిన్నర స్పూన్ వరకు మాత్రమే నేను ఇక్కడ ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేస్తున్నాను. ఇలా కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టాలండి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కొంచెం అవి వేగేంత వరకు మనం సాల్ట్ కానీ ఏమి యాడ్ చేయకూడదండి. ఇలాగనే మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది నాన్ స్టిక్ది కాదండి, కాదు కదండి, క్యాస్ట్ ఐరన్ పెన్నం కనుక ఊరికనే మాడిపోతుంటుంది. ఇలాగనే మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఇదిగోండి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత వెంటనే సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే అండి, కాకరకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అవి వేగక ముందే ఆ నీరంతా పోతుంది, మనకు ఊరికనే అడుగంటుతుంది అనమాట. అలా అడుగంటకుండా ఉండాలంటే కొంచెం కాకరకాయ వేగిన తర్వాతనే మనము సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ కొంచెం మిక్స్ చేసి అలాగనే పెట్టేసామనుకోండి పూర్తిగా వేగిపోతాయి. అవి వేగిపోయే లోపల ఇక్కడ నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొబ్బరి పొడి అంటే మన ఇష్టం అనమాట. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు స్పూన్ల వరకు కొబ్బరి పొడి యాడ్ చేశాను. తర్వాత తగినంత కారం పొడి అండి. కొంచెం కారం పొడి ఎక్కువనే పడుతుంది అనమాట, ఎందుకంటే కాకరకాయ కొంచెం చేదుగా ఉంటుంది కనుక. తర్వాత ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా ఇక్కడ నేను బెల్లం అనేది యాడ్ చేశానండి. బెల్లం ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అసలు బెల్లం యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అండి, తీపి అనిపిది కానండి, కొంచెం చేదు బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇదిగోండి అంతా మిక్సీకి వేసాను. నార్మల్గా ఇది కొబ్బరి పొడి అని చెప్పొచ్చు అనమాట. బెల్లం యాడ్ చేయకుండా వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకునేసి ఇదిగోండి కొంచెం వేగాయి చూడండి. నేనైతే ఎక్కువగా డీప్ ఫ్రై అయ్యేటట్టుగా అలా వేయించానండి. ఇదిగోండి కొంచెం పచ్చివాసన పోయి కొంచెం చేదుతనం అలాగనే ఉండేటట్టుగా చూసుకునేసి కొంచెం వేగిన తర్వాత ఈ మసాలా అంతా యాడ్ చేశాను. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసుకునేసి ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేస్తే సరిపోతుందండి. మనం బెల్లం అంతా యాడ్ చేసాం కనుక కొంచెం ముద్ద లెక్క అవుతుంది. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నాం అనుకోండి పొడి లెక్క అయిపోతుంది. ఇదిగోండి ఇంకా పొడి పొడిగా ఉండాలి అంటే కొంచెము మసాలా ఎక్కువగా కనిపించాలి, అన్నం లెక్క కలుపుకున్న బాగుండాలనుకుంటే ఇంకొంచెము కొబ్బరి అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది కదండి. కాసేపు అలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసాను. రెండు నిమిషాలు మసాలా వేసిన తర్వాత అలాగే పెట్టేస్తే వెల్లుల్లి రెబ్బలు పచ్చివాసన ఉంటుంది కదా, అదంతా పోతుంది. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదండి. తర్వాత ఇక్కడ మజ్జిగ పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. నిమిషాలలో వంట అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువ అంట్లు పడవు, ఎక్కువ హడావుడి ఉండదు, మనకు శ్రమ తగ్గుతుంది. అలాగనే పిల్లలు పెద్దలు అందరూ కడుపు నిండా తింటారు. మెయిన్గా ఈ సీజన్కి హెల్త్ బాగాలేనప్పుడు తప్పకుండా చేసుకోవాల్సిన కాంబినేషన్ వంటలు ఇవన్నమాట. మజ్జిగ పులుసు అలాగనే కాకరకాయ ఫ్రై.
నోరు బాగాలేనప్పుడు పప్పు అలాగనే ఏవి తినబుద్ధి కాదు కదండి. ఇంట్లో కూడా సరిగా తినదనమాట, అమ్ము అస్సలే తినదు. అందుకనేసి ఇలా కొంచెం మజ్జిగ పులుసు అనుకోండి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది కదా అనేసి తాలింపు కూడా వేసానండి. తాలింపులో జీలకర్ర ఆవాలు, అలాగనే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసి పచ్చి కరివేపాకు ఒకటి యాడ్ చేశానండి. తర్వాత అవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్ కూడా మామూలుగా అయితే కనుక పచ్చి ఆనియన్స్ అనేది వేస్తుంటాము. నేను పచ్చి ఆనియన్స్ తినను కనుక ఆనియన్స్ కూడా వేగిన తర్వాత వేగించిన తర్వాత ఇదిగోండి మజ్జిగలో యాడ్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసి తర్వాత కొంచెంగా నేను షుగర్ అనేది యాడ్ చేశానండి. షుగర్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మజ్జిగ పులుసు కొంచెం మజ్జిగ అనేది పుల్లగా ఉంటే బాగుంటుంది, కానీ పెరుగు ఇంకా నేనైతే ఫ్రెష్ పెరుగే తీసుకునేసి అలా యాడ్ చేశానండి. కొంచెం వేడైన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, మరీ మరిగేయాల్సిన అవసరం లేదండి. మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా కాకరకాయ ఫ్రై కూడా చల్లారిపోయిందండి, వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇక్కడ నేను అమ్ము కింద కూర్చునేసి భోంచేస్తున్నామండి. మీ ఇంట్లో లంచ్ ఏం ప్రిపేర్ చేశాను తప్పకుండా కామెంట్ చేయండి. మా వారైతే బయటికి వెళ్ళిపోయారు, మార్నింగ్ మార్కెట్ తన బిజినెస్ పని మీద బయటికి వెళ్ళిపోయారు. అలాగనే బాబు అయితే నిద్రపోతున్నాడండి, వాడు లేచిన తర్వాత తింటాడులే అనేసి అమ్మ కొంచెం తినాలి అనిపించినప్పుడే తనకు పెడితే సరిపోతుంది కదా, ఒక్కది అయితే సరిగా తినదు కనుక తనకు తోడుగా నేను కూర్చునేసి ఇద్దరం ఇలా తింటున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉందండి, అన్నీ కరెక్ట్గా కుదిరాయి అనమాట. కాకరకాయ కారం లేదు, అసలు చేదు అనేది లేదు, చాలా కమ్మగా ఉంది. తక్కువ ఆయిల్తో తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మజ్జిగ పులుసు మీ అందరికీ తెలిసే ఉంటుంది, మజ్జిగ చారు అని కూడా అంటున్నాం కదండి. ఇంకా కావాలంటే మజ్జిగ పులుసులో కొంచెం శనగపిండి నీళ్ళలో కలిపేసి అది యాడ్ చేసిన తర్వాత తాలింపు వేసుకునేసి కొంచెం ఇంకా వేడయ్యేటట్టుగా మనం స్టవ్ మీద పెట్టేసి తర్వాత దించేసి తింటే చిక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు కదనేసి నేనైతే శనగపిండి అదేమి యాడ్ చేయలేదు, నార్మల్ మజ్జిగ పులుసే ప్రిపేర్ చేశాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.